నమస్కారం, ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంపై జాతీయ జెండాను జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ ఆవిష్కరించారు. అనంతరం జెడ్పీ కార్యాలయంలో ఆయన జాతీయ జెండాను ఎగురవేశారు. ముందుగా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎందరో మహనీయుల త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని చెప్పారు. దేశం కోసం పోరాటం చేసిన మహనీయుల సేవలను కొనియాడారు. కార్యక్రమంలో ZP CEO Chander, CPO Rajaram, AO Masoor Ahmed, SC corporation ED Dayanand, జిల్లా భూగర్భ జలాల అభివృద్ధి అధికారి సతీష్ యాదవ్, వ్యవసాయ అధికారిని భాగ్యలక్ష్మి, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
कंधे चस। गार्ड राष्ट्रीय सैल्यूट सलामी चस।
जय हे भारत भाग्य विधाता। पंजाब मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे चस। आज्ञा प्रदान करें। सेंट्री गड़ेगा गार्ड विसर्जन।
ఆర్డిఓసిలో ఫ్లాగ్ అన్ఫర్లింగ్ చేయడం జరిగింది. నెక్స్ట్ టెన్ ఏఎంకి మెయిన్ ప్రోగ్రామ్ ఇందిరాగాంధీ స్టేడియం కామారెడ్డిలో ఉంది. మీరు అందరూ ఇన్వైటెడ్ ఉన్నారు. ఈరోజు ఇండిపెండెన్స్ డేలో let us remember all the freedom fighters who struggled to get us freedom and uh, let us remember them. And uh, again ఒకసారి మళ్ళీ happy Independence Day to all of you. Jai Hind.
Thank you.
Thank you sir.